హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఆగస్టు మాసంలో పదహారవ తేదీ శుక్రవారం తిథి నాడు, శ్రావణ శుక్రవారం తిథి నాడు కుంభరాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు అయితే ఇలాగే ఉండబోతున్నాయి. ఈ రోజున గ్రహాల్లో ఎన్నో రకాలైనటువంటి పలు కీలక మార్పులు జరగబోతున్నాయి. తత్ఫలితంగా కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలు, ఇంకొన్ని రాసుల వారికి అశుభ ఫలితాలు కలగబోతే మరికొన్ని రాసుల వారికి మధ్యస్థ ఫలితాలు కలగబోతున్నాయి. అయితే కుంభరాశి వారి జాతకులు ఈ రోజున మాత్రము అశుభ ఫలితాలే పొందబోతున్నారు. సాయంత్రం లోపు ఒక వార్త మిమ్మల్ని వచ్చి చేరుకుంటుంది. ఈ యొక్క వార్త మిమ్మల్ని చాలా వరకు కూడాను మానసిక ఆందోళనకు అయితే గురి చేయబోతుంది. పరిస్థితి ఏ మాత్రము కూడా మీ చేతిలో ఉండదండి. గత తాలూకా మీరు చేసిన తప్పులే ఈ రోజున ఈ వార్త రూపంలో మిమ్మల్ని చాలా వరకు కూడాను ఇబ్బందులకు గురి చేస్తాయి. చాలా వరకు ఇది అశుభ వార్త కింద చెప్పడం జరుగుతుంది. మీతో పాటుగా ఈ యొక్క వార్త రీత్యా మీ కుటుంబం అంతా కూడాను ఇబ్బంది పడుతుంది, బాధపడుతుంది, మీకోసం చాలా వరకు కూడాను పరితపిస్తుంది. అసలు ఆ వార్త ఏమిటి, సాయంత్రం లోపు కుంభరాశి జాతకులు వినబోతున్నటువంటి ఆ యొక్క వార్త ఏ పరిస్థితుల్లో వినబోతున్నారో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? ఎల్లమ్మ తల్లి పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number nine four nine four.
కుంభరాశి రాశి చక్రంలో ఇది పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదములు, శతభిష నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వభద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు కుంభరాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శని భగవానుడు. కుంభరాశి వారి జాతకులు మీరు పని ఒత్తిడితో నిత్యము కూడా సతమతం అవుతూ ఉంటారు. ఎప్పుడు ఏదో చేయాలి అనే తపన మిమ్మల్ని ఎప్పుడు వెంటాడుతూనే ఉంటుంది. ఒక విషయం గురించి వంద రకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. ఉద్యోగ పరంగా అయినా వ్యాపార పరంగా అయినా కూడాను నూటికి రెండు వందల శాతం కష్టపడతారు. నలుగురిలో పేరు తెచ్చుకోవాలి అనే తపన ఈ రాశి జాతకులకు ఎక్కువగా ఉంటుంది. నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. ఆర్థిక స్థిరత్వం కోసం ఎప్పుడూ కూడాను పాకులాడుతూనే ఉంటారు. మీరు కావాల్సిన దానికన్నా కూడా అధికంగా పొందుకోవడం కోసం నిత్యం కష్టపడుతూ ఉంటారు. మీతో పాటుగా మీ కుటుంబం అంతా కూడా బాగుండాలని, సంతోషంగా ఉండాలని, సంతానం కోసం కూడా ఎప్పుడూ నిత్యము కష్టపడుతూ ఉంటారు. అలు పెరగని పోరాటం చేస్తూ ఉంటారు. అయితే మీ యొక్క కుటుంబం అంతా కూడా మిమ్మల్ని చాలా వరకు కూడా గౌరవిస్తుంది. మర్యాదలు కూడా ఎక్కువగా ఉంటాయి కుంభరాశి జాతకులకు.
మర్యాద కూడా ఎక్కువగా ఉంటుంది కుంభరాశి వారి జాతకులకు. కుటుంబంలోనే కాకుండా సమాజంలో అయినా, ఉద్యోగంలో అయినా, వ్యాపారంలో అయినా, ఏ రంగంలో ఉన్న వారికైనా కుంభరాశి వారి జాతకులకు తగిన గుర్తింపు, మర్యాదలు ఎక్కువగానే ఉంటాయి. ఈ రాశి జాతకులు ఎదుటి వారి కోసం ఎంతో కష్టపడతారు. వారు కష్టాల్లో ఉన్నా కూడా వీరే చలించిపోతూ ఉంటారు. తత్ఫలితంగా మానసిక ఆందోళన ఎక్కువగా ఉంటుంది. కుంభరాశి వారి జాతకులు నిత్యము మదిలో ఏదో ఒక ఆలోచనతో నిండిపోయి ఉంటారు. ఎదుటి వారి యొక్క పని కూడా వీరి భుజాల మీద వేసుకుని చేస్తూ ఉంటారు. ఎదుటి వారి కష్టాన్ని కూడా అలాగే వీరి భుజానికి ఎత్తుకుని ఉంటారు. ఇలా నిత్యం మానసిక ఆందోళనతో నలిగిపోతూ ఉంటారు. ఈ రోజు సాయంత్రం లోపు కుంభరాశి వారి జాతకులు ఒక వార్త అయితే మిమ్మల్ని వచ్చి చేరుకోబోతుంది. అది ఏమిటంటే గనక మీ యొక్క అనారోగ్య సమస్య అండి. అవునండి, మీరు ఇంత కష్టపడుతూ మానసిక వేదనకు గురి అవుతూ ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు కలగ చేసుకుంటున్నారు. మిమ్మల్ని మీరు అస్సలు పట్టించుకోవడం లేదు. అందులకు గాను సాయంత్రం లోపు మీ ఆరోగ్యానికి సంబంధించి ఊహించని విధంగా ఒక వార్త అందుకుంటారు. మీకు ఈ రోజున కాస్త నీరసం, అలసటగా ఉంటుంది. ఏదో ఇబ్బందికరమైనటువంటి అనారోగ్య సమస్య ఉన్నట్లు మీ మదికి అనిపిస్తుంది. వెను వెంటనే వైద్య సహాయం కోసం సంప్రదించండి. అస్సలు అలక్ష్య పెట్టవద్దు. ఈ రోజున మీరు ఆరోగ్యానికి సంబంధించి ఒక కీలక వార్తను వినబోతున్నారు. గుండె సంబంధిత అనారోగ్య సమస్య కావచ్చు, శ్వాస సంబంధిత అనారోగ్య సమస్య కావచ్చు, లేదా ఉదరానికి సంబంధించినటువంటి అనారోగ్య సమస్య రీత్యా మీరు ఇబ్బంది పడుతూ ఉండవచ్చును. ఆరోగ్యం చాలా వరకు కూడాను ఇబ్బందికరంగా మారిపోతుంది. మీరు ఈ రోజున ఏది చేద్దామనుకున్నా చెయ్యలేకపోతారు. మానసికంగా కాదండి, శారీరకంగా కూడాను కృంగుబాటు అనేది ఈ రోజున కలగబోతోంది. కుంభరాశి వారి జాతకులు ఏమాత్రము కూడాను నిర్లక్ష్యం వహించవద్దు. వెను వెంటనే వైద్య సహాయాన్ని పొందండి. వైద్యుని వద్దకు వెళ్ళండి. మీకు ఉన్నటువంటి ఇబ్బందులు మొత్తం కూడా చెప్పండి. మీకు ఎప్పటి నుంచో కొన్ని రకాలైనటువంటి సంకేతాలు ఆరోగ్యపరంగా వస్తున్నాయి. కానీ మీరు పని ఒత్తిడిలో పడిపోయి పట్టించుకోవడం లేదు. పని ఒత్తిడి రీత్యా విశ్రాంతి లేకుండా పని చేయడం రీత్యా ఈ ఇబ్బందులు కలిగాయి. ఈ యొక్క వార్త అయితే ఈ రోజున సాయంత్రం లోపు వినబోతూ ఉన్నారు. విన్న వెంటనే మీరు చాలా వరకు కూడాను మానసికంగా క్షీణించిపోతారు. అస్సలు అలా చెయ్యొద్దండి. మానసిక స్థైర్యాన్ని కలిగి ఉండండి. మీరే కృంగిపోతే మీ కుటుంబం మొత్తం కూడాను ఇంకాస్త భయపడిపోతారు, బాధపడతారు. కావున మీరు జాగ్రత్తగా ఉండండి, ధైర్యంగా ఉండండి. ఏమీ కాదండి. మీరు అనారోగ్య సమస్య గురించి తెలుసుకున్న వెంటనే వైద్య సహాయాన్ని పొందగలిగితే గనక మీకు ఖచ్చితంగా ఇబ్బందుల నుంచి బయటపడతారు. అనారోగ్య సమస్య కొన్ని రోజులకే మీకు తగ్గిపోతుంది. మీరు ఇంకా అలక్ష్య పెడుతూ డబ్బులను పొదుపు చేయాలి అనుకుంటూ వైద్య సహాయం కోసం వెళ్తే ఇంకా ఎక్కువ డబ్బు ఖర్చు అయిపోతుంది అనే ఈ భావన తొలగించుకోకపోతే గనక అనారోగ్య సమస్య ఇంకాస్త పెద్దది అయిపోతుంది. మీరు ఆదిలోనే దాన్ని తుంచకపోతే గనక మొక్క మానైపోతుంది. అప్పుడు ఇంకా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మీ కుటుంబ సభ్యులకు మీరు ఎంతో ముఖ్యమో. మీకు ఏదైనా అయితే గనక వారు ఖచ్చితంగా తట్టుకోలేరు. ఈ విషయాన్ని గుర్తు పెట్టుకోవాలి. మీరు మీరు ఎంతో జాగ్రత్తగా ఉంటారు. అన్ని విషయాల్లోనూ ఎంతో బాధ్యతగా ఉంటారు. అందులకు గాను మీకు దృష్టి ప్రభావం ఎక్కువ అవడం రీత్యా ఈ రోజున ఇటువంటి గడ్డు పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది. అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ రోజున మీరు ఈ పరిస్థితుల నుండి బయటపడాలి అంటే గనక ఖచ్చితంగా దైవ సహాయం కావాలి. నిత్యము కూడాను లలిత సహస్రనామ పారాయణం గావించండి. అలాగే ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉండండి. కుంభరాశి వారి జాతకులకు ఆధ్యాత్మిక భావన ఎక్కువగా ఉంటుంది. భగవంతునికి దగ్గరగా గడిపే ప్రయత్నం చేయండి. లేకపోతే గనక మీరు కూర్చున్న చోటే హనుమాన్ చాలీసా పఠన పారాయణం గావించండి. లేదా యూట్యూబ్ లో అయినా పెట్టుకుని వినే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకి అసాధ్యం అనుకున్న పనిలో భగవంతునికి సుసాధ్యమండి. మీరు ఖచ్చితంగా ఇలా చేయండి. ఈ రోజున జరిగినటువంటి దానిని మనం తిరిగి మార్చలేమండి. పరిస్థితులు చేజారిపోవచ్చు, కానీ మరలా మన పరిస్థితులు మన చేతుల్లోకే వస్తాయి. ఇబ్బందికర పరిస్థితుల నుంచి ఎప్పటికైనా మనం బయటపడగలుగుతాము. భగవంతుని సహాయం కోరండి, భగవంతుణ్ణి పూజించుకోండి, అర్థించండి, మీ యొక్క సమస్యను చెప్పుకోండి. నిత్యము కూడా ఇష్టదైవాన్ని మనసులో స్మరించుకోండి. అలాగే ఈ రోజున మీరు చేయవలసిన ఇంకొక పని ఉందండి. కుంభరాశి వారి జాతకులు ఈ రోజున సాయంత్రం ఆరు గంటలు దాటాక శ్రావణ శుక్రవారం తిథి ఎంతో విశిష్టవంతమైన తిథి కావున ఈ రోజున ఈ విధమైన చిన్న పరిహారాన్ని పాటించండి. ఖచ్చితంగా మీ మీద ఉన్నటువంటి నరదృష్టి మొత్తం కూడాను పటాపంచలైపోతుంది. మీ ఇంట్లోని పెద్దవారు అమ్మమ్మలు కావచ్చు, నానమ్మలు కావచ్చు, లేకపోతే అమ్మ కావచ్చు, తండ్రి కావచ్చు, ఎవరైనా కావచ్చును. మీ ఇంట్లోని పెద్దవారితో ఈ రోజున మీరు ఈ దిష్టి పరిహారాన్ని పాటించండి. ఇంటి ప్రధాన గుమ్మం నుండి బయటకు వచ్చేయండి. బయటకు వచ్చాక ఒక నిమ్మకాయ, పసుపు రంగులో ఉన్నటువంటి నిమ్మకాయను తీసుకుని వారితో దిష్టి తీయించుకోండి. పైనుంచి కిందకి దిగదుడిచినట్లుగా మూడు సార్లు, తల చుట్టూరా సవ్య దిశలో మూడు సార్లు, అపసవ్య దిశలో మూడు సార్లు తిప్పేశాక ఆ యొక్క నిమ్మకాయ తీసుకుని వెళ్లి మీరు ఎక్కడైనా నిర్జన ప్రదేశంలో పాతి పెట్టాలి. అంటే మట్టిని తీసి అందులో నిమ్మకాయను ఉంచి పైన మట్టి కప్పి పెట్టేసి వెనుదిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. మీ మీద నరదృష్టి ప్రభావం ఎక్కువగా ఉండడం రీత్యానే ఈ రోజున ఇటువంటి అనారోగ్య సమస్యలు మీరు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఈ యొక్క దిష్టిని మనం నిమ్మకాయతో దిగదుడిచినట్లు తీసేయడం ద్వారా మీ మీద ఉన్న దృష్టి మొత్తం కూడా తొలగిపోతుంది. అయితే మీరు ఇక్కడ ఇంకొకటి గుర్తు పెట్టుకోండి, పసుపు రంగు నిమ్మకాయ మాత్రమే పరిహారానికి ఉపయోగించండి. పచ్చ రంగులో ఉన్న నిమ్మకాయను అస్సలు ఉపయోగించవద్దు. నిమ్మకాయకు చాలా శక్తి ఉంటుందండి. అందులోన ఇటువంటి శ్రేష్టకరమైన తిథుల్లో ఆ శక్తి ఇంకా ఎక్కువ అవుతుంది. కావున ఈ రోజున ఇలా పాటించండి. మీ మీద ఉన్న దిష్టి అంతా కూడా తొలగిపోతుంది. అనారోగ్య సమస్య నుంచి తప్పక బయటపడతారు. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.